హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే డైలీ మన వీడియోస్ చూడాలంటే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి అండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుంది. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసం మొదటి రోజు వ్లాగ్ అండి. నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏ విధంగా చేసుకున్నాను, అసలు ఏంటి అనేసి అయితే ఈ వీడియోలో అయితే మొత్తం అయితే చూపిస్తానండి. నాకు అన్ని మాసాలలో కల్లా కార్తీక మాసం అంటే అసలు చాలా ఇష్టం అండి. ఎందుకో తెలియదు కానీ మనసుకు అదోలా ఉంటుంది. అసలు ఈ మాసం అంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. విలేజ్లలో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. బోర్ల దగ్గర, బావుల దగ్గర చన్నీటితో స్నానం అయితే బాగుంటుంది. మరి ఇక్కడ ప్యూర్ అసలు మామూలు చలి లేదండి బాబు, కోల్డ్ నీళ్ళు ఉన్నట్లయితే ఉన్నాయి. అంత చలిలో వేడి నీళ్ళు అంటే చేయలేము. సో అందుకైతే వేడి నీళ్ళతో స్నానం అయితే చేసేసుకున్నానండి, తప్పలేదు. అయితే అక్టోబర్ ఇరవై రెండు నుంచి అయితే కార్తీక మాసం ప్రారంభమవుతుందండి. ఈ నెల రోజులు తప్పక పాటించిన నియమాలు, పూజా విధానం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన కార్తీక మాసం ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమై నవంబర్ ఇరవైవ తేదీ వరకు అయితే కొనసాగుతుందండి. స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసానికి ఉన్న శక్తి మరే మాసానికి ఉండదని పేర్కొనబడింది. ఈ నెలలో చేసే ప్రతి పూజ, దీపారాధన, స్నానం, ఉపవాసం వంటి శత్రువులు మనకి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే ఇస్తాయని శాస్త్రాలు అయితే చెబుతున్నాయండి. ఈ మాసంలో నది స్నానాలు చేయటం, వనభోజనాలు చేయటం ద్వారా అఖండ కుబేర యోగం అయితే సిద్ధమవుతుందండి. కాబట్టి కార్తీక మాసం ప్రారంభానికి ముందే ఈ సమాచారం తెలుసుకోవటం మీ అదృష్టానికి సంకేతమని చెప్పవచ్చు. ఈ పవిత్ర నెలలో ఆడవారు తెల్లవారుజామున నిద్రలేసి చన్నీటి స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. మొత్తం నెలంతా దీపారాధన చేయటం కుదరకపోతే కనీసం ప్రతి కార్తీక సోమవారం నాడు దీపారాధన చేయటం ఎంతో శుభప్రదం. భక్తితో దీపారాధన చేసిన వారు ఇంట్లో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం పొందుతారు. కార్తీక మాసంలో నది స్నానం చేయటం అత్యంత పవిత్రమైన కార్యంగా పరిగణించబడుతుంది. ప్రతిరోజు నది స్నానం చేసే వెయ్యి రెట్ల ఫలితం లభిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ప్రతిరోజు నదికి వెళ్ళటం సాధ్యం కాని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలిపి స్నానం చేయవచ్చు. ఈ విధంగా చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ప్రారంభమయ్యే లోపు గంగాజలాన్ని తెచ్చుకొని భద్రపరుచుకోవటం శుభం. కార్తీక మాసం భక్తి, పరిశుభ్రత, పుణ్యం మరియు దైవానుగ్రహానికి ప్రతీక. ఈ ప్రతీక కాలంలో చేసే ప్రతి పూజ, దీపారాధన, స్నానం, ఉపవాసం మన జీవితంలో ఆధ్యాత్మిక వెలుగును మరియు ఐశ్వర్యాన్ని తీసుకొస్తాయి. భక్తితో ఆచరించిన ప్రతి కర్మ మన జీవితంలో సంపద, శాంతి, ఆరోగ్యం మరియు దైవ కటాక్షాన్ని స్థిరపరుస్తుంది. అలాగే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ పుణ్యక్షేత్రాలలో దీపాలు వెలిగించడం ఎంతో శుభప్రదం. ఈ నెలలో చేసే దీపారాధన భక్తుని జీవితంలో అఖండ పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. విశేషంగా ఈ నెలలో తులసి పూజ చేయటం అత్యంత శ్రేయస్కరం. ప్రతిరోజు తులసి కోట దగ్గర దీపాలు వెలిగించి తులసీమాతను భక్తిగా ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా తులసి పూజను ఆచరిస్తే భక్తునికి ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం మరియు సిరి సంపదలు ప్రసాదమవుతాయి. కార్తీక మాసం సమయంలో శివాలయాలకు ఎక్కువగా వెళ్ళటం మహాపుణ్యప్రదం. ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి భూమిపైన శివాలయాలకు సంచరిస్తూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుని దర్శించుకుంటే ఆయన ఆశీర్వాదం తక్షణమే లభిస్తుంది. ఈ పవిత్ర మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వదళాలతో శివునికి పూజించడం చాలా శుభప్రదం. శివలింగానికి బిల్వదళాలు సమర్పిస్తే స్వర్ణప్రాప్తి కలుగుతుందని, పరమేశ్వరుడు సంతోషించి భక్తునికి శౌర్య సర్వ సౌఖ్యాలను ప్రసాదిస్తాడని శివపురాణం చెబుతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఎంతో విశిష్టతనైతే కలిగి ఉంటుంది. అందువల్ల ఆడవారు ఈ రోజున ఉపవాసం ఉండటం శ్రేయస్కరం. ఉదయం ఉపవాసంగా ఉండి సాయంత్రం చంద్రుడిని దర్శించి భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉపవాసం చేసిన వారికి శివయ్య ఆశీర్వాదం లభించి కోరుకున్న కోరికలైతే నెరవేరుతాయండి. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేయటం ద్వారా ఎన్నో రెట్ల ఫలితం పొందవచ్చు. సాధారణంగా చేసే అభిషేకం కన్నా కార్తీక సోమవారం చేసే అభిషేకం వేల రెట్ల పుణ్యాన్ని ఇస్తుందని గ్రంథాలు అయితే చెబుతున్నాయండి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో భక్తితో తులసి పూజ, దీపారాధన, శివదర్శనం, బిల్వదళ పూజ మరియు ఉపవాసం వంటి నియమాలను పాటిస్తే జీవితం సుభిక్షితం, సంతోషం మరియు దైవ కటాక్షంతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ పవిత్ర కార్తీక మాసంలో నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తినకూడదండి. ఈ నెలలో పూజలు, దీపారాధనలు చేసేవారు తప్పనిసరిగా మాంసాహారానికైతే దూరంగా ఉండాలి. అలానే ఈ సమయంలో ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా అయితే కొందరైతే తినరండి. ఇప్పుడు అలా అయితే ఉండటం లేదు, ఉల్లిపాయ అవన్నీ అయితే తినేస్తున్నారు. కార్తీక మాసంలో శరీరం, మనసు శుద్ధి కోసం ఈ నియమాలు పాటించడం చాలా అవసరం. అదేవిధంగా ఈ నెలలో వచ్చే అష్టమి తిథి నాడు కొబ్బరి తినటం నిషేధం మరియు ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదని శాస్త్రాలు అయితే సూచిస్తున్నాయి. ఈ సంవత్సరం కార్తీక మాసంలో నాలుగు కార్తీక సోమవారాలు అయితే ఉన్నాయండి. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన కార్తీక సోమవారం, నవంబర్ మూడవ తేదీన రెండవ కార్తీక సోమవారం, సోమవారం నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం, నవంబర్ పదిహేడవ తేదీన నాలుగవ కార్తీక సోమవారం. ఈ నాలుగు సోమవారాల్లో ప్రతి ఒక్కరూ ఇంట్లో భక్తితో శివునికి పూజించి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించాలి. ఆ రోజున తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండటం మహాపుణ్యప్రదం.
విశేషంగా ఈ సోమవారాలలో ఉసిరి దీపాలు వెలిగించడం ఎంతో శ్రేయస్కరం. ఇది శివునికి అత్యంత ప్రీతిపాత్రకైన ఆచారం. ఇక ఈ కార్తీక మాసంలో జరిగే ముఖ్యమైన పండుగలు కూడా ఎంతో విశిష్టత కలిగి ఉంటాయండి. అక్టోబర్ ఇరవై మూడవ తేదీన భగినీ హస్త భోజనం జరుపుకోవాలి. ఈరోజు పెళ్ళైన ఆడపిల్లలు తమ అన్నదమ్ముల ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాలను వండి స్వయంగా భోజనం వడ్డించాలి. ఈ విధంగా చేస్తే భోజనంతో సోదరుల ఆయుష్ పెరుగుతుందని నమ్మకం ఉంది. ఇక అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ నాగుల చవితి నాడు నాగపుట్టలో పాలు పోసి ఐదు ప్రదక్షిణాలైతే చేయటం లేదా జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి నమస్కారం చేయటం చాలా శ్రేయస్కరం. ఈ విధంగా పూజిస్తే భయంకరమైన కాలసర్ప దోషాలు తొలగిపోతాయని మరియు కుటుంబానికి శాంతి ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే నవంబర్ ఒకటవ తేదీ శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావటం ఎంతో విశేషం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రల నుంచి మేల్కొంటాడట. కాబట్టి ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించి ఒక పూట ఉపవాసం ఉంటే వెయ్యి యుగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం ఉంది. ఇక నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి రోజున మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడట. కాబట్టి ఈ రోజున తులసి వివాహం జరుపుకుంటారు. తులసి కోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను శ్రీ మహావిష్ణువుగా భావించి తులసి కోటలో ఉసిరి కొమ్మను ఉంచి వివాహం నిర్వహిస్తారు. అందువలన ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. నవంబర్ ఐదవ తేదీ బుధవారం కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున కేదార నోములు చేయటం శ్రేయస్కరం. అలాగే ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. విశేషంగా కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజించాలి. అదేవిధంగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయటం కూడా మంచిది. రాత్రి పున్నమి వెలుగులో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక నవంబర్ ఇరవైవ తేదీ అమావాస్యలతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం చివరి రోజున పొరి స్వర్ణంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసిన వారు, నది స్నానాలు ఆచరించిన వారు ఆ పుణ్య ఫలితం పూర్తిగా పొందాలంటే ఈ నవంబర్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం తెల్లవారుజామున నిద్రలేచి అరటి దొప్పతో ముప్పై ఒత్తులతో దీపాలు వెలిగించి నదుల్లో వదిలి భక్తితో పూజలు చేయాలి. ఇలా చేయటం ద్వారా కార్తీక మాసం మొత్తం నెల రోజుల దీపారాధన చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయాల్లో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించాలి. ఇలా చేయటం ద్వారా జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని మరియు జన్మల కొద్దీ కలిగిన అదృష్టం పొందవచ్చు. ఇక కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు కూడా కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. కాబట్టి మీకున్న సామర్థ్యాన్ని బట్టి అనుకూలంగా పేదలకు ఆహారం, వస్త్రదానం ఇవ్వటం ద్వారా శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపాదానం చేయటం శ్రేయస్కరమని చెప్పబడిందండి. దీపారాధనలో ముఖ్యంగా వెలిగించాల్సిన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే ఈ దీపాన్ని నారికేల దీపం అని పిలుస్తారు. ఈ విధంగా శివునికి భక్తితో పూజించి ఆధ్యాత్మిక అనుగ్రహంతో ఐశ్వర్యాలు పొందండి. కాబట్టి కార్తీక మాసం అనేది శ్రద్ధ, భక్తి, దానం, దీపారాధనలు మరియు పునరుద్ధరించబడిన ఆచారాల మాసం. ఈ నెలలో శ్రద్ధగా పూజలు చేసి నది స్నానాలు, తులసికోట పూజ, శివాలయ దర్శనం, దీపారాధన, పేదలకు దానం వంటి నియమాలను పాటిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మిక శాంతి లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో భక్తితో నడవటం ద్వారా మన ఇంటి వాతావరణం శుద్ధి అవుతుంది, దురదృష్టం తొలగిపోతుంది మరియు కుబేర లక్ష్మి శివపార్వతుల అనుగ్రహాలు మన జీవితంలో సంతృప్తి, ఐశ్వర్యం, సుఖశాంతిని తెలుస్తాయి. అందుకే ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని పూర్తిగా భక్తి, శ్రద్ధ, నియమాలతో గడపటం ద్వారా జీవితంలో సంపూర్ణ అభివృద్ధి మరియు శాంతి సాధించవచ్చు. గడపకైతే పసుపు రాసుకొని ముగ్గంతా పెట్టుకున్నానండి. అలానే స్వస్తిక్ అయితే గడప మీద అయితే వేసేసుకొని కొంచెం కుంకుమ పసుపు అయితే వేసుకొని పూలతో అలానైతే ఓం అయితే రాసుకున్నానండి. నేను ప్రతి వారం ఒక్కొక్క ఓంతో అయితే ముగ్గులాగైతే వేసుకుంటాను. అయితే చిన్నగా వర్షం అయితే పడిందండి, ఉండే కొందైతే కొంచెం ఫుల్గానే పడింది. అయినా కూడా దీపం అసలు గట్టిగా ఉందండి. ఈరోజు ప్రతి ఒక్క దీపం పూర్తిగా ఆయిల్ అయిపోయే వరకు అయితే అలానే వెలుగుతూ ఉన్నాయి. నేను ఉంటుందో ఉండదో అనుకున్నా కానీ కానీ ఆ శివయ్య అనుగ్రహం అయితే చాలా మంచిగా ఉందండి ఈరోజు. అయితే దీపారాధన ఇక్కడ కుందులు కూడా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పీతాంబరి వేసుకొని అందులో కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేసుకున్నానండి. తర్వాత కొంచెం లెమన్ కూడా అయితే వేసుకొని క్లీన్ చేసుకుంటే ఇలాగ ఇలా అయితే చాలా మంచిగా మెరిసిపోతాయి. చాలా మంచిగా కూడా అయితే లుకింగ్గా బాగుంటాయండి. అయితే పటాలన్నీ తీసి పెట్టి అలానే స్వామి పటాలను కూడా అయితే తుడుచుకొని గంధం పెట్టుకున్నానండి. అలానే కుంకుమ బొట్లు కూడా అయితే పెట్టుకున్నాను. దేవుడు మం మందిరి కూడా అయితే క్లీన్ చేసి అందులో పెట్టిన క్లాత్ కొంచెం ఆయిల్గా ఆయిల్గా ఉందండి. అది కూడా అయితే కొంచెం వేడి నీళ్ళలో వేసేసి కొంచెం ఫ్యాన్ వేసి అయితే కొంచెం పక్కనైతే ఆరపెట్టాను. ఒక నైంటీ పర్సెంట్ అయితే ఆరింది. మొన్న అమావాస్య వచ్చింది కదండి, అది మంగళవారం రోజు వరకు ఉన్నది కదా పగులు. అయితే మంగళవారం పటాలు క్లీన్ చేయకూడదు అనేసి అయితే మంగళవారం అయితే క్లీన్ చేయలేదండి. ఈరోజు బుధ బుధవారం ఉదయాన్నే అయితే క్లీన్ చేశాను. అసలు ఈరోజు త్రీ థర్టీకి అయితే లేసానండి. కరెక్ట్గా పూజ చేసేసరికి సిక్స్ అయింది. అప్పుడే తెల్లారిందండి. ఈ మాసంలో చీకటి చీకట్లోనే తెల్లారక ముందే పెడితే మంచిదని చెప్తుంటారు. చాలా మంచిగా కూడా అయితే అనిపిస్తుంది. పనులకు పనులు త్వరగా అవుతాయి, పూజకు పూజ అవుతుంది, మనశ్శాంతిగా కూడా అయితే ఉంటుందండి. ఈ మంత్ మొత్తం నేనైతే ఇలానే చేసుకుంటాను. కానీ ప్రతిరోజు ఇంత హడావుడైతే ఏమి ఉండదండి. ఇప్పుడు మొదటి రోజు కదా, అలానే మామూలు డేస్ అయితే నార్మల్గానే దీపం అయితే పెట్టుకుంటాను. కానీ ప్రతి సోమవారం మాత్రం కొంచెం వెరైటీగా అయితే చేసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ అయితే తులసి కోటకైతే దీపం అయితే పెట్టుకొని ప్రసాదం అయితే పెట్టుకున్నానండి. తర్వాత అయితే గడప దగ్గర అయితే దీపాలు కూడా అయితే వెలిగించుకున్నాను. నాకు ఇక్కడ ఈ తులసి కోట కింద పెడితే ఉండటం లేదండి, ఇవి ఎలకలంతా మట్టి అంతా కొట్టేస్తున్నాయి, అందుకే పైన అయితే పెట్టేశాను. ఫస్ట్ తులసి కోట దగ్గర పూజ చేసి తర్వాత గుమ్మం దగ్గర అయితే దీపాలు అయితే పెట్టుకొని తర్వాత లోపలికి వెళ్ళేసి అయితే ఇక్కడ శివయ్యకైతే అభిషేకం కూడా అయితే చేశానండి. ప్రతి సోమవారం అయితే ఏం అంతగా ఏం చేయను, కానీ ఇప్పుడు కార్తీక మాసం కదా, సో అందుకే చేశాను. ప్రతి సోమవారం అన్నిటితో చేయాల్సిన పని లేదండి. ఆ శివయ్యకి జలాభిషేకం చేసినా సంతోషిస్తాడు. ఓన్లీ ఒక చెంబుడు నీళ్లు పోసినా చాలండి. కానీ నా మనసుకు ఏమో నచ్చిందండి ఈరోజు అన్నిటితో చేయాలనేసి పాలు పెరుగు అనేది తెచ్చుకుని అయితే చేశాను. ఇక్కడైతే కొంచెం లింగాష్టకం అయితే చదువు లింగాష్టకం అయితే పాడతానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దే దేవముని ప్రవార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్జన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామునిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహరసుభేషితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దైవగణార్చితసేవితలింగం భావైరక్షితసేవితలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం పరే శివ సన్నిధౌ శివలోక స్వాసన్నితే శివేన సహ మోదతే.
ఏదో నాకు వచ్చినట్లయితే పాడానండి. బాగుంటే లైక్ చేయండి, లేదంటే క్షమించండి. అలా అయితే పూజ చేసుకొని అక్షింతలు కూడా అయితే స్వామివారికి వేసి నేను కూడా అక్షింతలు అయితే తీసుకొని అలాగైతే దండం పెట్టుకొని స్వామి దగ్గర అయితే అలానే కాసేపు అయితే కూర్చున్నానండి. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత బాగా నచ్చింది ఈరోజు. దీపారాధన కూడా అయితే చాలా చక్కగా జరిగిందండి. శివయ్య చూడండి ఎంతగా చూడముచ్చటగా దర్శనమిస్తున్నారు. శివయ్యకైతే తాంబూలం కూడా అయితే పెట్టేశానండి. సాయంత్రం అయితే శివాలయానికి అయితే వెళ్తాను. ఇప్పుడైతే వర్షం పడుతూ ఉంది. పూజ అయితే చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా అయితే అయిపోయిందండి. బయట అయితే వర్షం పడతా ఉంది, సన్నగా పడుతూనే ఉందండి. ఫుల్గా అయితే పట్టడం లేదు, ఒక మాదిరి అయితే పడతా ఉంది. ఆరులోపు అయితే పూజ కూడా అయితే అయిపోయింది. చాలా పీస్ఫుల్గా ఉంది. ఆ శివయ్య దీవెనలు అందరిపై ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.